కట్టాల్సిన డబ్బుల కన్నా అధికంగా వసూలు చేస్తున్నారంటూ karimnagarలో కనకదుర్గ చిట్ ఫండ్ బాధితుడు మీడియాను ఆశ్రయించాడు. karimnagar రూరల్ మండలం ముగ్ధుంపూర్ గ్రామానికి చెందిన శ్రావణ్ కనకదుర్గ చిట్ ఫండ్లో 3 లక్షల చిట్టి ఎత్తుకున్నాడు. దాదాపు 21 నెలల పాటు రెగ్యులర్గా చిట్టి డబ్బులు కడుతూ వచ్చాడు. ఆ తర్వాత డబ్బులు కట్టేందుకు కోర్టు సమీపంలో గల కనకదుర్గ చిట్ ఫండ్కు వెళ్లగా తాళం వేసి ఉండడం గమనించాడు. తరచూ తాళం ఉండడంతో ఆఫీసు ఎత్తివేసినట్లుగా గుర్తించాడు. ప్రస్తుతం మిగతా 1,23,000 కట్టవలసి ఉంది. కాగా హన్మకొండ బ్రాంచ్ నుండి శ్రావణ్కు లీగల్ నోటీసులు పంపించారు. అందులో 1,23,000కు గాను 2 లక్షలు కట్టాలంటూ పేర్కొన్నారు. కొన్ని నెలల పాటు ఎవరికి డబ్బులు కట్టాలో తెలియలేదని ఆఫీస్ ఎత్తివేశారని బాధితుడు శ్రావణ్ మీడియాకు తెలిపాడు. చిట్టీకి గ్యారంటీలుగా ఉన్న వాళ్లను ఇబ్బందులు పెడుతున్నాడని వాపోయారు. పరిష్కారం చూపించాలని అధికారులను వేడుకున్నాడు.
చిట్ ఫండ్లో చిట్టి వేసిన, చిట్టి 3 లక్షల చిట్టి నాది. 3 లక్షల చిట్టి అయితే అందులో 2 లక్షల దాకా కట్టేసిన. కట్టే అమౌంట్ 1,00,000 రూపాయలు ఉన్నది. ఆ 1,00,000 రూపాయలకి వీళ్ళు 1 ఇయర్ అవుతుంది చిల్లు చిట్ ఫండ్ ఎత్తేసారు. చిట్ ఫండ్ ఎత్తేసిన తర్వాత కలెక్షన్కి ఎవరు రాలేదు, ఆఫీస్ అనేది ఏం లేదు, ఎవరికి కట్టాలో అర్థం కాక నేను సపరేట్ కూకున్నా. సపరేట్ కూకున్న తర్వాత 1 ఇయర్ తర్వాత వీళ్ళు నాకు లాయర్ నోటీస్ పంపించారు, గ్యారంటీలకి నోటీసులు పంపించారు. గ్యారంటీలు నాకు ఫోన్ చేసారు, అన్న చిట్ ఫండ్ ఏం లేదు, నేను కట్టేటోనే, ఎవరికి కట్టాలో అర్థం కాక నేను సైలెంట్ ఉన్నా అని చెప్పేసి అన్నాక హన్మకొండ నుంచి మాకు నోటీస్ పంపించారు. నోటీస్ పంపాక మేము మాట్లాడడం ఇక్కడ karimnagar హన్మకొండ బ్రాంచ్కి ఫోన్ చేయడం జరిగింది. మాట్లాడడం జరిగితే వాళ్ళు ఏమన్నారంటే karimnagar బ్రాంచ్లో మాట్లాడండి అంటే, నిన్న వేరే అన్న తెలిసిన అన్న karimnagar ఇక్కడ బ్రాంచ్ ఆయనతో మాట్లాడితే ఆయన ఉండే అన్నాడు, మేము కట్టేది 1,00,000 రూపాయలు ఉంటే 2 లక్షల రూపాయలు కట్టాలి అని చెప్పేసి అన్నాడు. ఎందుకు సార్ ఇంతగానో అంటే మాకు పెనాల్టీ ఛార్జెస్ అవి ఇవి అని చెప్పేసి అంటాడు. సార్ వాళ్ళు చిట్ ఫండ్ ఎత్తేయకపోతే మేము రెగ్యులర్గా అమౌంట్ కట్టుకుంటే మాకు ఇంత భారం అనేది ఉండకపో కదా, నెల నెల అనేది మేము కట్టేసుకుంటాం కదా. ఒకటేసారి చిట్ ఫండ్ ఎత్తేసి వీళ్ళు ఉన్న మొత్తంలో కట్టమంటే మేము ఎక్కడికి పోయి కడతాము? మేము చేసుకున్న నెల నెల మేము వర్క్ చేసుకుంటూ ఉండేటోళ్ళము, నెల నెల మాకు ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోతుంది, మేరపడకుండా మేము కట్టుకుంటామని చెప్పేసి ఉద్దేశించున్నాం.